Na anveshana, నా అన్వేషణ అంటే ఏదో తెలియదు, అది పక్క పెడితే భయ్యా నా పేరు Gunti Nagaraju, మాది ఖమ్మం, ఆల్వేస్ welcome. నువ్వు Bayya sunny yadav ఆయన తిడుతున్నావు, ఎందుకు తిడుతున్నావో నీకు అర్థం కావట్లేదు. ఏమన్నాడు ఆయన? పాపం ఆయన ఏమన్నాడు? ఆయన పొట్టకూటి కోసం నా తిప్పలు పడుకుంటూ ఆయన వీడియో చేసుకుంటున్నాడు. నిన్నేమన్నా అన్నాడా? నిన్నేమన్నా అన్నాడా? ఆయన బతుకు తెరువు కోసం ఆయన వీడియో చేసుకుంటున్నాడు. నువ్వు గుంటలతో, అమ్మాయిలతో, రకరకాల యాంగిల్స్తో మసాజ్ చేసుకుంటూ అమ్మాయిలతో తిరుగుతున్నావు. ఎవరన్నా నేను నన్ను ఒక్క మాట అన్నారా? ఇంతకుముందు పల్లవి ప్రశాంత్ని దొంగ పూకోడు అన్నావు, దొంగ పూకోడు అన్నావు, వాడు వేస్ట్ వాడు అన్నావు, వాడే గెలిచిండు. ఈరోజు Bayya sunny yadav తిడుతున్నావు. ఇంతకుముందు రాజు ట్రావెలర్ని తిట్టావు, వాళ్ళని తిట్టావు, వీళ్ళని తిట్టావు. అంటే కాంట్రవర్సీ కోసం, వ్యూస్ కోసం నీ ప్లానా చెప్పయ్యా? కాంట్రవర్సీ కోసం, వ్యూస్ కోసం నీ ప్లానా? నా అన్వేషణ దయచేసి అన్న, నేను నీ వీడియో చూస్తూ ఉంటాను, నాకు నీ లాంగ్వేజ్ బాగా నచ్చుతుంది, నీ వీడియోస్ బాగా నచ్చుతాయి. దయచేసి కాంట్రవర్సీ కోసం, వ్యూస్ కోసం ప్రయత్నం చేయకన్నా. Bayya sunny yadav ఆయన బతుకు ఆయన బతుకుతున్నాడు అబ్బా. నిన్నేమన్నా అన్నాడా చెప్పు? నిన్నేమన్నా అన్నాడా? నువ్వు రోజుకు ఒక అమ్మాయిని తీసుకొని లాడ్జీలలో, హోటళ్ళలో తిరుగుతున్నావు. నిన్నేమన్నా అన్నాడా? నేనేమన్నా అన్నానా? వేరే వాళ్ళు ఎవరైనా అన్నారా? అనలేదు. దేశ దేశాలు తిరుగుకుంటూ, విచిత్రమైన ఫుడ్ తినుకుంటూ, రోజుకో అమ్మాయితో ఎంజాయ్ చేస్తూ హోటళ్ళల్లో, లాడ్జీలలో ఎంజాయ్ చేస్తున్నావు. కానీ ఒక్కరు నేను అనలేదే మన ఇండియా వాళ్ళు. ఎందుకంటే నువ్వు మన ఇండియా వాడివి, మన ఇండియా వాడివి, అందుకే నేను అనలేదు. కానీ మన ఇండియా వాళ్ళని నువ్వు, మన వాళ్ళని, మన ఇండియా వాళ్ళని నువ్వు కుళ్ళుతో కుతంత్రాలతో పొడుస్తున్నావు. అవసరమా నీకు చెప్పు? మొన్న రాజు ట్రావెలర్, పల్లవి ప్రశాంత్, ఇలా Bayya sunny yadav, రేపు ఇంకోడు, రేపు ఎల్లుండి ఇంకోడు, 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 నేను. అవసరమా భయ్యా? ఎందుకు అట్లా చేస్తున్నావు? నీకు ఫాలోవర్స్ లేకనా? ఫాలోవర్స్ లేకనా? డబ్బులు రాకనా? వస్తున్నాయంటే కోట్లు కోట్లు వస్తున్నాయి. ఎవరికన్నా అనాథలకు కానీ, తర్వాత అడుక్కు తినే వాళ్ళకి కానీ, తర్వాత ఎవరికైనా సహాయం చేసావా? ఏం లేదు. ఎందుకు భయ్యా అలా ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్నావు? Bayya sunny yadav అనొద్దు, ఎందుకంటే అతను నా ఫ్రెండు, ప్లీజ్, నా ఫ్రెండ్ ఆయన. ఇంకో విషయం పెడితే నా అన్వేషణ, అన్వేషణ గారు బీ కేర్ఫుల్. మన ఇండియా వాళ్ళు బతకని బతకాలి. ప్రతి ఒక్కరు కూడా కోటి విద్యలు కూటికోసమే అన్నట్లు మనిషికి ఒక రకంగా ఏదో ఉపాయం బతుకుతున్నారు. నువ్వు కూడా అలా బతుకుతున్నావు. నువ్వు మన ఇండియా వాడు ప్రపంచ దేశాలు తిరుగుతున్నా అంటే నాకు హ్యాపీగా ఉంది. నువ్వు అట్లా చెయ్యి, కానీ వేరే వాళ్ళని అనొద్దు, మన ఇండియా వాళ్ళని అసలు అనొద్దు. Be careful. Gunti Nagaraju ఇక్కడ. ఒక్కసారి నువ్వు ఇండియా రా, నిన్ను కలవాలి.
వీలుంటే నాకు కామెంట్ చేయి, కలు. వీలుంటే నాకు కామెంట్ చేయి, కలు, ఫోన్ చేయి.